విషయాల్లో మనం సంతోషం సమాధానముతో మరి నూతన సంవత్సరంలో నూతనమైన అనుభవాలతో ముందు కొనసాగాలి. మరి మన దగ్గరలో ఉన్న మరి దైవ సేవకులు యేసురత్నం గారు మరి ఆధ్వర్యములో మరి రాజ సువార్త ప్రకటించబడుతూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా మరి మీ దగ్గరికి మా బిడ్డలు పత్రికలు తీసుకొస్తూ ఉన్నారు. ప్రియులారా, పత్రికలు తీసుకున్న వారు చదవండి, నిజదేవుని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు కృప ద్వారా మిమ్మల్ని అందరినీ బ్రతిమాలి అడుగుచు మీ అందరికీ కూడా ప్రభు గురించి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాం. ప్రియులారా, 2024 సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారి ఈ లోకములో జన్మించి 33.5 సంవత్సరాలు ప్రియులారా మరి ఈ లోకములో జీవించి 3.5 సంవత్సరాలు తన సేవా జీవితంలో అద్భుతమైన కార్యములు ఆశ్చర్యకార్యములు జరిగించి ఉన్నారు. ప్రియులారా, మనం చూస్తూ ఉన్నాం ఈ దినాన్ని ప్రియులారా, ఎవరికి శాంతి లేని వారు, సమాధానం లేరు, ఎంతో మంది ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ప్రియులారా. మరి గమనించండి, నా గృహంలో శాంతి ఉంది, నా గృహంలో సమాధానం ఉంది అన్నవారు ఎవరైనా ఉన్నారు అంటే చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉంటారు ప్రియులారా. యేసు ప్రభు వారి ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే అనేక విషయాలు మనం జ్ఞాపకం చేయొచ్చు. అలాగే దైవ సేవకులు కూడా ఒక్కొక్క విషయాన్ని మీకు బయలుపరుస్తూ ఉన్నారు ప్రియులారా. మరి పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే ప్రియులారా, యేసు ప్రభు చెప్పిన మాటలు, నా శాంతిని నా సమాధానాన్ని మీకు అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చినాను అన్నారు. ఏ గృహంలో శాంతి లేదు, ఏ గృహంలో సమాధానం లేదు, ప్రభు దగ్గరికి రండి, ప్రభు పాదాలు చెంత ఇచ్చి ప్రభువా నాకు శాంతి లేదు అని మీరు అడిగినట్లయితే మీకు శాంతిని అనుగ్రహించడానికి యేసు ప్రభు వారు వచ్చారని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం ప్రియులారా. నిజంగా ఈ దినాన్ని చూస్తే ప్రియులారా, ఎంతో మంది కుటుంబాల్లో భార్య భర్తలకు సమాధానం లేదు ప్రియులారా, భార్య బిడ్డలకి సమాధానం లేదు, తల్లిదండ్రులకి సమాధానం లేదు ప్రియులారా. నిజముగా చూస్తే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక దైవ సేవకుడు ఉన్నాడు ప్రియులారా. ఎన్నో సంవత్సరాలు సేవ చేస్తాడు. సుమెయోను అనే ఒక భక్తుడు ఉన్నాడు ప్రియులారా. ఆయన అంటాడు ప్రియులారా, మరి దేవుణ్ణి యేసు ప్రభు వారు బాలుడిగా ఉన్నప్పుడు శిశువుగా ఉండి ఆయన ప్రతిష్ఠించడానికి దేవాలయానికి తల్లైనటువంటి మరియా మరి యోసేపు గారు తీసుకొచ్చి ఆయన దేవాలయాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించడానికి అప్పచెప్పారు ప్రియులారా. ఆయన చేతుల్లో తీసుకుని అంటాడు, నాదా నీ సమాధానముతో నన్ను పోనిచ్చుచున్నావు అంటాడంటే ఎన్ని సంవత్సరాలు సేవ చేసిన దైవ సేవకుడికి సమాధానం లేదా, శాంతి లేదా? గమనించండి ప్రియులారా, నిజముగా మీ గృహాల్లో మీకు శాంతి కావాలన్నా సమాధానము కావాలన్నా ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించండి. కొన్ని సంవత్సరాలు దేవుని సేవ చేస్తాడు, కొన్ని సంవత్సరాలు ధర్మశాస్త్రాన్ని పట్టించినటువంటి ఆ సుమెయోను అనే భక్తుడికి ప్రియులారా మరి ఈ మాట ఎందుకు చెప్పాడు? నాదా ఇదిగో నీ సమాధానంతో నన్ను పోనిచ్చుచున్నావు అంటున్నాడు ప్రియులారా. నిజమే, మన గృహాల్లో ప్రియులారా మన బిడ్డలే మన మాట ఆలకించడం లేదు. ఎంతో మంది ప్రియులారా భార్యాభర్తలు ఈ దినాన్ని విడిపోయిన వారు ఎందుకు విడిపోతున్నారు? భార్యాభర్తలు సమాధానం లేక కోర్టు కేసుల్లో చూస్తే భార్యాభర్తలకి విడాకులు కావాలని ఎంతో మంది విడాకులు సమర్పించుకుంటున్నారు ప్రియులారా. మరి ప్రియులారా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఆ కోర్టు వారు కూడా ఏమంటున్నారు, మీ భార్యాభర్తలు ఒక 6 నెలలు సంసారం చేయండి, అప్పుడు మీకు ఇస్తాను విడాకులు అంటున్నారు. వారు కూడా ఎంబటి విడాకులు ఇవ్వడం లేదు ప్రియులారా. ఎందుకంటే ఈ 6 నెలలన్న వారు సమాధాన పరచబడతారేమోనని. ప్రియులారా, మీకు ఎక్కడ శాంతి లేదు, ఎక్కడ సమాధానం లేకపోయినా మరి సుమెయోను లాంటి మహాభక్తుడే అంటున్నాడు, నాదా నాకు శాంతిని సమాధానాన్ని ఇచ్చావంటున్నాడు. మీకు సమాధానం కావాలంటే మరి దగ్గరలో మరి యేసురత్నం గారి యొక్క చర్చిలోకి మీరు వెళ్ళండి. అనేకమైనటువంటి మర్మాలు మీకు బయలుపరుస్తారు, యేసుక్రీస్తుని గురించి తెలుసుకుంటారు. ప్రియులారా, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే రాకడ కూడా చాలా బహు దగ్గరలో ఉంది, తొందరలో ఉందని సేవకులు చెబుతా ఉన్నారు, గ్రంథాలు తెలుపుతా ఉన్నాయి. ప్రియులారా, దయచేసి మీకు శాంతి కావాలన్నా సమాధానం కావాలన్నా దైవ సన్నిధికి వెళ్ళండి, లేదా యేసురత్న గారిని మీరు సంప్రదించండి. అలాగే మరి ఈ సమయంలో ఇక్కడికి రావడానికి దైవ సేవకులు సుధాకర్ బాబు గారు ఆధ్వర్యంలో మరి గ్రామానికి రావడం జరిగింది. ప్రియులారా, మీ అందరికీ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి కోసం కూడా మరి చిన్న ప్రార్థన.